ఇటీవల కాలంలో యువత ఎక్కువ మంది ఉద్యోగాలను వదిలేసి వ్యవసాయం వైపు మొగ్గు చూపిస్తున్నారు. కొత్త పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తూ లక్షలు సంపాదిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు మనం ఓ బీటెక్ స్టూడెంట్ Success Story గురించి తెలుసుకుందాం. బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివి డ్రాగన్ ఫ్రూట్స్ని పండిస్తున్నారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే యూపీలోని షాజహాన్పూర్ జిల్లాలోని చిలహువా గ్రామానికి చెందిన Atul Mishra BTech computer science పూర్తి చేశారు. అందరిలాగానే ఆఫీసుల చుట్టూ తిరిగి ఇంజనీరింగ్ జాబును సంపాదించాడు. కానీ అతనికి అందులో సంతృప్తి లేకుండా పోయింది. సొంత ఊరిలోనే ఏదైనా సాధించాలని అనుకున్నాడు. మార్కెట్లో డ్రాగన్ ఫ్రూటుకు డిమాండ్ ఉందని తెలుసుకున్నాడు. డ్రాగన్ ఫ్రూటుని పండించాలని అనుకున్నారు. 2018లో మహారాష్ట్రలోని షోలాపూర్ నుండి ఈ మొక్కలను తీసుకువచ్చి నాటించారు. అయితే బాగా ఫలితం ఉండటంతో 5 ఎకరాల పొలంలో డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అతను పెంచటం మొదలుపెట్టారు. ఇంకా 7 ఎకరాల బంజరు భూమి ఉందని అందులో కూడా డ్రాగన్ ఫ్రూట్స్ని పండించాలనుకుంటున్నాడు. అదే ఆలోచనను ఆచరణలో పెట్టాడు. నలుగురికి ఉపాధి కల్పించి వీటిని పెంచుతున్నారు. డ్రాగన్ ఫ్రూటుతో చాలా లాభాలు వస్తున్నాయని అతను చెప్పారు. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను పెంచి తన వద్దకు వచ్చే రైతులకు అమ్ముతున్నారు అతుల్. మధ్యప్రదేశ్, బీహార్, యూపీతో పాటు కొన్ని రాష్ట్రాల రైతులు కూడా వాటిని కొనుగోలు చేస్తున్నట్టు అతుల్ చెబుతున్నారు. అలా పండ్లను అమ్మటం మాత్రమే కాదు, సొంతంగా మొక్కలను కూడా అమ్ముతూ బాగానే సంపాదిస్తున్నాడు. అతన్ని చాలామంది రైతులు కూడా ఫాలో అవుతున్నారు. మొత్తానికి అతను ఆదర్శంగా నిలిచాడు. మంచి సంపాదన కూడా ఉందని చెబుతున్నారు అతుల్.